మీ కార్పొరేషన్ ఆఫీస్ పక్కన ఆక్రమించుకున్నారు, అది తీయండి అంటున్నా.
मिल जाता नहीं
ఏదంటే అది మీరు చేస్తే మేము చూస్తున్నారా?
आता।
ఏదంటే అది మాట్లాడవద్దు అంటున్నారు మీరు. మీరు ఇష్టం వచ్చినట్లు చేస్తుంటే మేము చూస్తుండాలా గమ్ముగా? అది కరెక్ట్ కాదు సార్. అది మాట్లాడండి, మీ అధికారులతో మాట్లాడండి. ఒక ధార్మిక ప్రదేశానికి వచ్చినప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని రావాలా?
నేను వాళ్ళ దగ్గర
మీరు ఇష్టం వచ్చినట్లు జేసీబీలు తెచ్చి పెట్టేసి యోగి ఆదిత్యనాథ్ లాగా మసీద్ తోసేస్తాం, ఇది తోసేస్తాం అంటే ఎవరు గమ్ముగుండారు ఇక్కడ? ఎందుకు గమ్ముకుంటాము? మీకు అడ్డం ఉంటే తీసేయండి, రోడ్డుకు అడ్డం ఉంటే తీసేయండి. రోడ్డుకు ఎన్ని అడ్డాలు ఉన్నాయి నేను చూపిస్తాను రండి, అది తీయండి మీరు. పెద్ద బజార్లు ఎన్ని ఉన్నాయి, ట్రంక్ రోడ్లు ఎన్ని ఉన్నాయి, రోడ్లు ఆక్రమించుకోసే మీకు మున్సిపల్ ఆఫీస్ ముందర ఆక్రమించుకుని ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఆక్రమించుకుని ఉన్నారు. అవన్నీ తీయండి, తీసేసి రండి ఇక్కడ, మేమే దగ్గరుండి తీయిస్తాము. ఉద్యోగం కరెక్ట్ గా చేయండి. ఇది దేనికి అడ్డం లేదు. ఆ మసీద్ ఇది దాదాపు 2013 నుంచి ఉన్నది. 2026లో మీరు వచ్చి ఇది ప్రభుత్వ స్థలం అంటే మీకన్నా ముందర ఉన్న వాళ్ళు కూడా అధికారులు కదా. లేదా ఆ అధికారుల మీద మీరు కంప్లైంట్ రాసి ఇవ్వండి, ఆ అధికారులు దొంగలు అని చెప్పి పగలు కొట్టండి. మేమేం మీతో వాదించడం లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు, కరెక్ట్ కాదు సార్ ఇదేని. మీరు కూడా కొత్త వాళ్ళు కాబట్టి మీకు చెప్తున్నాం. నెల్లూరు పరిస్థితి ఏంటంటే అధికారులు రాకుండా మీలాంటి వాళ్ళని ఇరికించేస్తారు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం. అందరం కూడా తెలుగుదేశానికే చేసింది, తెలుగుదేశానికి చేసింది మా మసీదులు పగలగొట్టుకోవడానికా? లేదా నారాయణ సార్ చెప్పారు మీకా ముస్లింల మసీదులు ముస్లింలకు సంబంధించిన ఆస్తులు పగలగొట్టమని చెప్పి? లేదు కదా.
ఇది కరెక్ట్ క్లారిటీ ఇస్తే వాళ్ళు అప్పటికి
క్లారిటీ లేదానికి గ్యాస్ క్లారిటీ లేదంటే పర్వాలేదు కదా సార్. ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పగలగొడుతున్నారు, ఎందుకు పగలగొడుతున్నారు అని క్లారిటీ కావాలి కదా. క్లారిటీ ఇచ్చేసి పగలగొట్టండి. ఏం లేకుండా చెప్పేశారు పగలగొట్టేస్తామంటే ఎలాగా? సరే అది
లోకేష్.
దగదర్తి బాగా స్పందించారు లోకేష్ 10 गाड़ियां डाले काम करेंगे। चलो ये 10 गाड़ियां डाले लोकेश को है कहते लोकेश करने जाको जाको से जाको पूछेंगे ఏందయ్యా మహానుభావ ఇది మీ పాలన ఈ విధంగా జరుగుతుంది కానీ పూచింగే.
మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారా అసలు ఇది విషయాన్ని? అసలు ఎట్లా మీరు డిపార్ట్మెంట్ ఏమైనా చేసినా కానీ అంటే ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఎలా చేయాలో, ఏం చేస్తున్నారని ఆయన దృష్టికి తీసుకెళ్లి చేయడం అనేది కరెక్ట్ బాగుంటుంది అనేసి.
చూడండి సార్, భగత్ సింగ్ కాలనీలో ఆక్రమణ అయినాయి. ఈయన పబ్లిక్ సర్వీస్ చేస్తాడట.
15 సంవత్సరాలు ఇప్పుడు వేకెంట్ ల్యాండ్ లో కూడా ఇల్లు కడుతున్నారు. ఎవరు చెప్పుకోవాలి నా బాధ?
వచ్చి బోల్తే
ఎంఆర్ఓ పట్టించుకోవట్లేదన్న, ఎంఆర్ఓ కూడా పట్టించుకోవట్లేదు.
చేద్దాం, అన్ని చేద్దాం, అన్ని చేద్దాం.
వేకెంట్ ల్యాండ్
నారాయణ సార్తోనే మాట్లాడదాం పోయి.
జీవితం మొత్తం పాడు చేసుకున్నారు.
ఏవి
ఎవరికి అలిగేషన్ లేని సబ్జెక్ట్ దాన్ని వదిలేసి ఒక ధార్మిక సంస్థను పట్టుకోవడం వేరే సార్.
అసలు దాని ప్రకారం ఎవరికి అడ్డం ఇది కాలువ అడ్డము వచ్చేసింది, వరదలు వచ్చేస్తుంది.
దీని మీద జరగాల్సింది. సర్వస్వం పోగొట్టుకున్నాను నేను. 16 కేసులు ఎదుర్కొన్నాను, బెల్లాన్ని పంపించాను,
క్లారిటీ జహీర్ ఇంతియాజ్, క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు పగల కొట్టాల్సిందే, లేదంటే మమ్మల్ని కొట్టేసి పోలీస్ స్టేషన్ వేసి పగల కొట్టమని చెప్పు.
అవన్నీ పడతలే ఎంఆర్ఓ.
మసీద్ కోసం అంత త్యాగం చేయకపోతే ఎలా చెప్పు. ఏ మొద్దు చూద్దాం, ఏ మొద్దు ఏం చేస్తారు చేయని. రేపు అనేది ఒకటి ఉంది కదా, ఈ రోజే కాదు కదా.
ఈ అలిగేషన్ చేయడం వల్ల మళ్ళీ ఎంత ఎక్కడ డిస్టర్బెన్స్ పార్టీకి వస్తుంది, మంత్రి నారాయణకి వస్తుంది మా అలిగేషన్. మీరు చేసేది కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ విధంగా జరుగుంది, ఈ విధంగా జరగాలి అని చెప్పి మాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని ప్రకారం పర్వాలేదు. ఏమీ తెలియకుండా మీరు జేసీబీ తీసుకొని వచ్చేసి ఈ విధంగా చేస్తున్నారంటే ఆ సబ్జెక్ట్ ఎంత దూరం పోతుంది, స్టేట్ అంతా ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేస్తున్నారు సబ్జెక్ట్?
క్లారిటీ
ఒక్క ఇంటిమేషన్ కూడా లేదు గురు. 15 రోజులు చెప్తానే ఉన్నారు, వచ్చి పోలీసు పోతారు.
బాయ్ ఖడో సార్, మీకు రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేసేదేని వినండి.
కౌన్సిలర్ కౌన్సిల్ మేము అడిగాము, దానికి రావడం లేదు.
మీరు క్లారిటీ ఇచ్చి మీరు పగల కొట్టండి, క్లారిటీ లేకుండా మీరు టచ్ చేయడానికి లేదు.
మేము మాట్లాడుతున్నాం కదా, మాట్లాడుతున్నాం కదా సార్.
నేనేం చెప్పానంటే కమిషనర్ గారికి మీకు ఇంకా చెప్పలేదా కమిషనర్ గారు?
అదే మీరు క్లారిటీ ఇవ్వండి సార్, మీరు మాట్లాడడానికి కూడా ఇష్టపడటం లేదంటే అలాగా సార్.
కమిషనర్ గారు మీ నోటీస్ చెప్పారా? ఇది అలా కాదు నేను చెప్పడం, మొన్న కూడా మీకు ఫోన్ చేశా, నేను మాట్లాడాను,
ఏసీపీ టౌన్ ప్లానింగ్
టౌన్ ప్లాన్ అసిస్టెంట్ ప్లానర్.
ఇక్కడ దాకా వదిలేసి ఇది వదిలేస్తానన్నారు.
అచ్చా అచ్చా
కరెక్టే,
అది మీ నోటీస్ చెప్పారా కమిషనర్ గారు?
మేము ఈరోజు కూడా అడిగాము
మీకు చెప్పలేదంటే కరెక్ట్ కాదని అనిపిస్తుంది నాకు. నేనేం చెప్పాను, ఆయనతో మాట్లాడా, ఇది కావాలంటే సాక్రిఫైస్ చేస్తాడు, బ్యాగ్ వదిలేయండి సార్, ఫోన్లో మీకు కూడా ఇది లేకుండా మేము స్వచ్ఛందంగా వస్తామని చెప్పాం.
సార్. మాట్లాడండి, మేము మాట్లాడి మేము కూడా ఏం ఫోర్స్ చేయడం లేదు కదా.
మీ నోటీస్కి చెప్పారా కమిషనర్ గారు?
ఇప్పుడు కూడా మేము స్టార్ట్ చేయలేదు, మీరు మాట్లాడండి.
నేను కాదని సార్, అధికారులతోటి మంత్రి గారితో సమన్వయం చేసుకుని పోవాలి. ఇప్పుడు వీళ్ళు పగల పడుతున్నారు, బ్యాక్ సైడ్
మీరు మాట్లాడలే
ఇలా
ఏంది, వాళ్ళకి ఏదో దానికి మసీద్ సంబంధించి కావాలి కదా.
ఇలా నేను వచ్చి ఫోన్ చేస్తాను 6 గంటలు.
అది కట్టుకున్న 15 సంవత్సరాల నుంచి మసీద్ కార్యకలాపాలు వాళ్ళకి ఖర్చుల కోసం ఇది తీసేస్తున్నాము, ఇదే వాళ్ళు ఉచితంగా తీసుకోవాలా కొనుక్కున్నాడు.
మనం పోదాం.
ఇప్పుడు back side last time YCP government వాళ్ళు దారి కావాలని ఇది పగల కొట్టాలనుకుంటున్నాను.
కమిషనర్ గారు ఎత్తడం లే, వాళ్ళ ఇంటికి ఇప్పుడే వెళ్ళారంట లోపల టిఫిన్ చేయడం.
ఇప్పుడే వెళ్ళారు అదే.
సార్ ఒక పని చేయండి సార్, 2 రోజులు ఆపండి. 2 రోజులు నారాయణ సార్ వస్తున్నారు, సార్ దగ్గరికి మేము పోతాం, కమ్యూనిటీ నుంచి మేము అందరం కూడా పోతాము. అప్పుడు డిసిషన్ తీసుకోండి, అప్పుడు తీసుకోండి డిసిషన్.
కమిషనర్ రాత్రి ఊరు వెళ్ళారు.
2 రోజుల్లో నారాయణ గారు వస్తారు దుబాయ్.
అదే కదన్నా, తీసుకుంటే అన్నిటి ఆక్రమణల మీద తీసుకోవాలన్నా, అన్ని ఆక్రమణలు తీసుకోవాలా.
అన్ని ఆక్రమణ మీద తీసుకోవాలా? అవును
ప్రూఫ్స్ మొత్తం చేస్తున్నప్పుడు కొంతమంది మీద పడి కొంతమంది మీద వదిలేస్తే అంటే డబ్బున్న వాళ్ళు పలుకుబడి ఉన్న వాళ్ళు ఇక్కడ సాధిస్తున్నారు, పేపర్లు లేపించుకొని పడగొట్టిస్తున్నారు.
అవును,
మాలాంటి వాళ్ళు ఏంటంటే తన్నులు ఇంట్లో కూర్చుంటున్నారన్న.
అలాగేం కాదు, అంత దూరం రాదులే, ఏమోదో చూద్దాంలే.
నారాయణ సార్ లిస్టుకు పోనీయకుండా చేస్తున్నారన్న.
పోదాం నారాయణ సార్ దగ్గరికే పోదాం, ఏముంది నారాయణ సార్ ఎందుకు కలవరు, జనాలతో కలుస్తారు కదా.
అన్ని తీసేయండి, నేను చూపిస్తున్నాను కదా.
నారాయణ సార్ దగ్గరే పోదాము, ఆయన దృష్టిలోనే పెడతాము. ఆయా ఈ విధంగా మసీద్కి సంబంధించిన అన్ని పగలగొట్టమని చెప్పి మీరు పంపించారా, మీకు తెలిసి వచ్చారా తెలియకుండా వచ్చారా అని ఆయనకు అడుగుదాము. క్లారిటీ వచ్చేస్తుంది కదా.
అన్ని తీయమని మీరు దృష్టి చెప్పాలన్నా.
వాళ్ళకి జరుగుతా ఉంది.